హాయ్ అండి, హలో, నమస్తే. గత రెండు నెలల నుంచి మామిడి రైతులు పడుతున్న ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా, ఏ కంపెనీ వద్దకు వెళ్ళినా దాదాపుగా రెండు మూడు రోజుల పాటు కూడా ఒక్కొక్క ట్రాక్టర్ని దింపుకునేటటువంటి పరిస్థితి, అన్లోడ్ చేసుకునే పరిస్థితి. ఏదైతే మార్కెట్కి సంబంధించినటువంటి మండీల వద్ద కావచ్చు, ర్యాంప్స్ వద్ద కావచ్చు, కొంతమంది వ్యాపారస్తులు కేవలం రెండు రూపాయలు, రెండు రూపాయలు, మూడు రూపాయలు, నాలుగు రూపాయలు ఇష్టం వస్తే ఇంకా కూడా రైతుల్ని వేధించి నానా రకాల ఇబ్బందులు పెట్టి వాళ్ళందరినీ కూడా రైతుల దగ్గర నుంచి కూడా కొనుగోలు చేయడం జరిగింది. అయితే ఆల్రెడీ ప్రభుత్వం ప్రకటించింది నాలుగు రూపాయలు సబ్సిడీ ఇస్తామని చెప్పి. అవన్నీ ఆ సబ్సిడీకేమో అప్లై అంటే వాళ్ళు నమోదు చేసుకో చేశారో లేదో తెలియదు, కానీ చాలామంది కూడా చూడాలి మరి ఎంతవరకు వస్తాయి అనేది. అయితే ఇంత పెద్ద ఎత్తున రైతులకు సంబంధించి ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఆదుకోవడానికి నాలుగు రూపాయలు సబ్సిడీ ఇచ్చింది. అయితే ర్యామ్స్ మామిడికాయల మండీల వద్ద మాత్రం రెండు రూపాయలు, మూడు రూపాయలు కొనుగోలు చేశారు. కంపెనీల వద్దకు వెళ్తే ముందుగా టోకన్స్ ఇచ్చారు. ఆ టోకన్స్ ప్రకారం మామిడికాయలు లోడుగా అక్కడ తీసుకెళ్తే మూడు రోజులు నాలుగు రోజులు పెట్టుకొని నానా రకాల ఇబ్బందులు పెట్టి దాని తర్వాత అన్లోడ్ చేసుకొని పంపడం జరిగింది. అట్లా అన్లోడ్ చేసుకొని పంపినటువంటి రైతులకు కూడా ఇప్పటి వరకు కూడా ఒక నిర్ధారణ లేదు. అంటే రెండు రూపాయలు ఇస్తారా, మూడు రూపాయలు ఇస్తారా, ఎనిమిది రూపాయలు, ఎందుకంటే ప్రభుత్వం ఎనిమిది రూపాయలు కంపెనీలు ఇస్తానని చెప్పింది. మరి వాళ్ళు ఏమంటే పల్పు అంతా మా దగ్గర ఉంది, మేము దాన్ని ఎగుమతులు చేసుకోలేకుండా పోతున్నాం కాబట్టి ఇబ్బంది పడుతున్నామంటూ కూడా వాళ్ళ సమస్యలు వాళ్ళ బాధలు వాళ్ళు చెప్పారు. ఈ నేపథ్యంలో ఇట్లా జరిగింది. ఈ మధ్య కాలంలో కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ అధినేత, ఆయన కూడా మాజీ ముఖ్యమంత్రి, ఆయన కూడా రావడం జరిగింది. బంగారుపాలెం మార్కెట్ యార్డు ఇదంతా కూడా తిరిగాడు, అక్కడంతా కూడా రైతులను పరామర్శించాడు. ఏదో సమ్ ఏదైనా జరిగింది, డిమాండ్ చేశారు, రైతులు గిట్టుబాటు ధర కల్పించాలి, ఇట్లా నానా రకాలుగా కూడా ఆయన డిమాండ్ చేశారు. అయితే సీజన్ అయిపోతుంది కాబట్టి ఇప్పుడు గత రెండు మూడు రోజుల నుంచి రైతులకు సంబంధించి కాస్త ఊపిరి పీల్చుకుంటున్నారు. అంటే ఇప్పటి వరకు మనకున్నటువంటి సమాచారం ప్రకారం ర్యాంప్స్ వద్ద, మామిడికాయల మండీల వద్ద వ్యాపారస్తులు ఇప్పుడు కొనుగోలు చేయడానికి కొంచెం ఆసక్తి చూపుతున్నారు. అంటే ఏదో పదో పదిహేను రూపాయలు ఏం ధర పలకడంలే, ఒక ఏడు రూపాయలు, ఆరు రూపాయల నుంచి ఏడు రూపాయలు, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు ఇట్లా ఈ మధ్యలో రేట్లు కొంటున్నట్లు తెలుస్తూ ఉంది. సో ఎవరైనా సరే రైతులు ఇంకా కూడా మిగిలిపోయి కొంతమంది అయితే వదిలిపెట్టేశారు. కొంతమంది మామిడికాయలు లోడుతో వచ్చి ఆ ట్రాక్టర్లకు బాడుగులు కట్టుకోలేక, కూలీలకు బాడుగులు కట్టుకోలేక రోడ్ల పైన కూడా చాలామంది రోడ్ సైడ్ కూడా వదిలిపెట్టేసి కోసేసి కింద నుంచి కూడా వెళ్ళిపోయారు. ఇట్లాంటివన్నీ కూడా ఇంకా కూడా చాలామంది ఆ చెట్లలోనే ఇంకా కూడా చాలామందికి ఉన్నాయి, కొన్ని రాలిపోయినాయి. ఇట్లా నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి వాళ్ళకందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఎవరైనా సరే అలాంటి రైతులు మీ దగ్గరలో మీ చుట్టుపక్కల ప్రాంతాలు ఎవరైనా ఉంటే వాళ్ళకు అంటే వాళ్ళకు ఈ విషయాన్ని చెప్పండి. ఎందుకంటే రైతులకు ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఉన్న కాయనైనా సరే చెట్లలోనే వదిలిపెట్టేయకుండా ఇప్పుడు ప్రస్తుతం ర్యాంప్స్ వద్ద, అదేవిధంగానే మామిడికాయల మండీల వద్ద దాదాపుగా ఆరు రూపాయలు ఏడు రూపాయలు వరకు కూడా ధర పలుకుతుంది, కొనుగోలు చేస్తున్నారు. సో ఎవరైనా సరే అలా వదిలిపెట్టేస్తుంటే ఆ రైతులకి ఈ సమాచారం ఇవ్వండి. వాళ్ళు కూడా ఉన్నటువంటి పండునైనా సరే, ఉన్నటువంటి కాయలనైనా సరే కోసుకొని పోయి అమ్ముకుంటారు. కొంచానికి కొంచెమైనా ఈ కష్టాల నుంచి బయటపడతారు. ఇప్పుడు కొంచెం కంపెనీల వద్ద కూడా కొంచెం ఫ్రీ అయ్యింది. అంటే కాయలు తగ్గుముఖం పట్టాయి కాబట్టి రోజువారీ లెక్కన, అంటే రోజు ఒక ట్రాక్టర్ వచ్చినా కూడా సరే కోసుకొని పోయినా కంపెనీల వద్ద వాళ్ళు అన్లోడ్ చేసి పంపించేస్తున్నారు. సో ఆ ఆ సమస్య కూడా అక్కడ, ఆ క్రౌడ్ కూడా అక్కడ తగ్గింది. కాబట్టి మీకు ఎక్కడ ఇష్టం ఉంటే అక్కడ ర్యాంప్స్ వద్ద అయినా, మామిడికాయల మండీల వద్ద అయినా, పల్ప్ తీసేటువంటి కంపెనీల వద్ద అయినా నేరుగా వెళ్ళి ఉన్నటువంటి కాయనైనా సరే మీరు దాన్ని అన్లోడ్ చేసుకుంటే బాగుంటుంది. సో మీరు చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి రైతులకు కూడా ఈ విషయాన్ని చెప్పండి.